Sir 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 madam అటు చూడు, మమ్మ అటు చూడు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, అదేవిధంగా ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు ఈరోజు నా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ తాళ్ళూరి అవినాష్, ముప్పై ఐదో డివిజన్ కార్పొరేటర్ యాకశ్రీ వాసంతి, అదేవిధంగా నలభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి, ముప్పై ఐదో division Y S R Congress party incharge Yakasiri Sarathchandra, నలభై ఒకటో division Y S R Congress party incharge Kuvakollu Babji Yadav, వారి మిత్రబృందం, ఆ డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు పెద్ద ఎత్తున విచ్చేసి వందలాది మంది కార్యకర్తలతో కలిసి విచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వారందరినీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాను. గతంలో తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో ఎవరైతే పనిచేశారో లేదా ఎన్నికల వేళ ఎవరైతే తెలుగుదేశం పార్టీ కూటమి కోసం పనిచేశారో వాళ్ళ గౌరవం ఏమాత్రం తగ్గకుండా, అదేవిధంగా ఈరోజు నన్ను నమ్మి నన్ను నమ్మి నా మీద నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి ఒక మంచి మనసుతో తెలుగుదేశం పార్టీలో చేరిన కార్పొరేటర్లు అవినాష్ని కానీ, విజయలక్ష్మిని కానీ, వాసంతిని కానీ, శరత్చంద్రాన్ని కానీ, బాబ్జీని కానీ అదేవిధంగా గౌరవంగా చూసుకుంటామని చెప్పని, అన్ని రకాలుగా ప్రోత్సహిస్తామని చెప్పని మాట ఇస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో నాకు ఓటు వేయనటువంటి, నాకు వ్యతిరేకంగా చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల వేళ మాత్రమే జెండాలు, అజెండాలు. ఎన్నికలు పూర్తయిన వేళ ఆ యొక్క ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేద్దాం. అందరికి కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నా. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, ఎన్నికల్లో నాకు వ్యతిరేకం చేసినా మీకేదైనా అవసరం ఉంటే నా చేతిలో అది ఉంటే చేసి పెట్టేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడని చెప్పని కూడా తెలియచేసుకుంటూ, రూరల్ నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఒక పటిష్టవంతమైనటువంటి ప్రజా పునాదులతో మనం ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ.
అలా మీరు సైడ్ వస్తే వస్తుందన్న, మీరు వెనక రండి. వన్ బై
రమ్మ రమ్మ ఆజమ్మ. ఆడోళ్ళు ఎవరున్నారు ఇంకా ఆడ? లేడీస్ ఉండి పిలుసు, పిలు పిలు, ఫస్ట్ లేడీస్ పిలు.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ కుమార్ రెడ్డి గారు, యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు డాక్టర్ కె లలిత షిరిడీసా గర్భకోశ మరియు ఇన్ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ స్పెషలిస్ట్ గార్ల ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు ఉచిత ఓపీ కన్సల్టేషన్, అన్ని ల్యాబ్ టెస్టులపై యాభై శాతం డిస్కౌంట్ మరియు ఐవీఎఫ్ కోసం ఎన్రోల్ చేసుకున్న దంపతులకు ఇరవై శాతం డిస్కౌంట్ కలదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Sairam hospital and I V F centre, Sriharinagar, seventh line, Muthyalapalem, Nellore.